Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో Top Cutting అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది ఆది టాప్ అనమాట. ఓకేనా? సేమ్ ఇలాగే మనము ఇవాళ టాప్ అయితే కట్ చేయాలి. కాకపోతే నెక్ కట్ వర్క్ పెట్టాలి, హ్యాండ్స్ కూడా షార్ట్ హ్యాండ్స్ అనండి, కట్ వర్క్ పెట్టాలి. బ్యాక్ మాత్రం రౌండ్ నెక్ ఇచ్చేయాలి. ఇప్పుడు ఈ Top Cutting అయితే చూపిస్తాను. మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా కావాలి అంటే కటింగ్ వీడియో కింద స్టిచ్చింగ్ వీడియో ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి. మ్యాక్సిమం కావాలి అని ఎక్కువ కామెంట్స్ వస్తే కనుక స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇది స్టెప్ బై స్టెప్ బిగినర్స్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు మనము టాప్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎక్కడ ఏ టిప్స్ యూస్ చేయాలి. చాలామందికి ఇదిగోండి ఈ కట్స్ దగ్గర మెయిన్లీ బిగినర్స్కి అనమాట, ఈ కట్స్ దగ్గర పర్ఫెక్ట్గా రాదు. ఇది రెడీమేడ్ టాప్ లాగా, రెడీమేడ్ టాప్ అనమాట. బట్ మనం కట్ చేసే ఈ టాప్ అనేది ఫిట్టింగ్ బాగుండాలి, ఫినిషింగ్ బాగుండాలి, కట్స్ కూడా నీట్గా వస్తాయి. కట్స్ దగ్గర మనం ఎలాంటి టిప్స్ పాటించాలి? చాలామంది చెప్తున్న డౌట్ ఏంటంటే చెస్ట్కి వేస్ట్కి షేప్ రావట్లేదు, మెయిన్ పైనుంచి కిందికి ప్లెయిన్గా ఉంటుంది, డ్రెస్కి షేప్ తెలియట్లేదు అని చెప్పి నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు. ఈ డ్రెస్కి షేప్ ఎలా అంటే షేప్ రావాలంటే మనం కటింగ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీకోసం చెప్తాను. ఓకేనా? వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ నచ్చితే లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఇది 2 మీటర్స్ లైనింగ్ అనమాట, కాటన్ లైనింగ్. తడిపేసి నేను ఒకసారి ఐరన్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఐరన్ చేసేసుకుని ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసేసాను. ఇదిగోండి, ఇలా అటువైపుది ఇటువైపుది 2, ఈ 2 ఇలా కలిపేసి పట్టుకున్నా. కోరంచుల వైపు ఇటు ఉంది. ఒకసారి ఫోల్డింగ్ని గమనించండి. ఈ 2 లేయర్స్ కలిపి పట్టుకొని మళ్ళీ ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకున్నాం. మీరు ఎటైనా చేసుకోండి. 4 లేయర్స్ కింద 2 ఫోల్డింగ్స్ అయితే రావాలి. ఫోల్డింగ్స్ మొత్తం మన వైపు ఉండాలి. ఓపెన్స్ అనేవి ఇదిగోండి 4 ఓపెన్స్ అనేవి ఇటు ఆపోజిట్ సైడ్ ఉన్నాయన్నమాట. 2 ఫోల్డింగ్స్ నా వైపుకు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి లైనింగ్ కాబట్టి లైనింగ్ మనకి మెయిన్గా టాప్ అంత పొడవు అయితే ఉండదు, పెట్టకూడదు కూడా. టాప్ కన్నా ఒక 3 ఇంచెస్ పైకే ఉండాలి. ఇప్పుడు అసలు చూపిస్తున్నా మీకు ఈ టాప్ ఎంత పొడవు ఉంది అని చెప్పేసి. ఇదిగోండి, మ్యాక్సిమం ఒక 4 ఇంచెస్ అయితే తగ్గుతుంది, ఏం పర్వాలేదన్నమాట, మనకి సరిపోతుంది లెంత్ అయితే. ఇలా ఒక 4 ఇంచెస్ తక్కువ ఉంది కాబట్టి మనము ఇక్కడ స్ట్రైట్గా పెట్టుకోవాలి క్లాత్. ఎలాగో మనకి స్ట్రైట్గానే ఉంది, కోరంచులు కదా, స్ట్రైట్గానే వస్తుంది. ఎగుడు దిగుడు లేకుండా క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా చూసుకోవాలి. ఇలా ఎగుడు దిగుడు లేకుండా చూసుకుని స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి.
ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేస్తే మనకి క్లాత్ అనేది స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము పొడుగు అనేది ఇంతవరకు సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రానే పడుతుంది కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండొచ్చు, బట్ లేదు కాబట్టి నేను ఇక్కడ వరకు అడ్జస్ట్ చేసుకుంటాను. అంటే సరిపోతుంది, పొడవు అనేది టాప్కి సరిపోతుంది, లైనింగ్ లెంత్ అంతా పొడవు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఆది డ్రెస్ తీసుకుందాము. ఆది డ్రెస్ తీసుకొని first shoulder arm hole down మనం ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆది టాప్ని ఈ విధంగా తీసేసుకుని లోపల వైపుకి తిప్పేసుకోండి. ఆది టాప్ని లోపల వైపుకి తిప్పేసుకొని వీడియో లెంత్ అయినా సరే మీకు అర్థం అవ్వాలి అని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లెంత్ అయినా అవసరమైన వాళ్ళు చూడండి, మీకు Top Cutting అవసరం అనుకుంటే చూడండి, స్కిప్ చేయకుండా. ఆది టాప్ని ఈ విధంగా తీసేసుకుని ఇప్పుడు మనకి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడి నుంచి షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి కాదు, ఖర్చుకి నేను వేరే మార్కింగ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఖర్చు లైన్ అనమాట. ఓకేనా? ఇక్కడ నుంచి మనకి 10 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. ఆది డ్రెస్ పైన అయినా పెట్టుకోండి, ఒక ఉతుకు ఉతికితే ఎలాగో పోతుంది. ఓకేనా? ఇప్పుడు 10 ఇంచుల దగ్గర ఒక లైన్ మార్క్ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు వేస్ట్ లూజ్ దగ్గర అంటే మనకి 14 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. ఇలా 14 ఇంచుల దగ్గర ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఈ కట్స్ ఉంటాయి కదా, ఈ కట్స్ దగ్గర 20 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇది 10 ఇంచుల దగ్గరేమో చెస్ట్ లూజు, ఆది డ్రెస్ పైన కూడా మార్కింగ్ చేస్తున్నా మీకు అర్థం అవడం కోసం. ఇలా మనం పెట్టుకున్న 3 డాట్స్ని లైన్స్ డ్రా చేసేసుకోండి, ఎందుకంటే మనకి కటింగ్ ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడి నుంచి ఈ లైన్ వరకు మీకు లైనింగ్ పైన మార్క్ చేసి చూపిస్తా. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు 10 ఇంచులు, ఇక్కడి నుంచి ఈ లైన్ వరకు 14 ఇంచులు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు 20 ఇంచులు. ఓకేనా? మనకి ఈ ప్లేస్లో చెస్ట్ ఉంటుంది. మనము ఈ 10 ఇంచుల దగ్గర చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మనకి ఈ ప్లేస్లో నడుము ఉంటుంది. ఈ 14 ఇంచుల దగ్గర నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మనకి హిప్ అనమాట. ఓకేనా? ఇక్కడ మనము హిప్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 10 ఇంచులకి ఈ లైనింగ్ పైన ఒక లైను, 14 ఇంచులకి 20 ఇంచులకి ఈ 3 లైన్స్ని ఇక్కడ లైనింగ్ పైన మార్క్ చేసుకోవాలి. పైన షోల్డర్ అయితే నేను పైన కొలవలేదు కాబట్టి షోల్డర్ కోసం ఒక లైన్ని మార్క్ చేసుకుందాం ఫస్ట్, షోల్డర్ జాయింట్ కోసం.
ఇలాగా షోల్డర్ జాయింట్ కోసం ఒక లైన్ మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మనము 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 20 ఇంచుల దగ్గర ఒక మార్కింగు. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్స్ని లైన్ అయితే డ్రా చేస్తాను. ఇలా స్కేల్తో కరెక్ట్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి. ఇలా స్కేల్తో లైన్స్ అనేవి డ్రా చేసేసుకున్న తర్వాత మనకి చెస్ట్ లూజ్ని, ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. పొడవు ఇది ఓన్లీ పొడవే, ఓకేనా? చెస్ట్ పొడవు. ఇది వచ్చేసి వేస్ట్ పొడవు 14, ఇది వచ్చేసి హిప్ పొడవు ఇక్కడ 20. ఓకేనా? ఫస్ట్ మనం ఇది పొడవుని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? అప్పుడు మనకి ఎక్కడ ఏ లూజ్ కావాలి అంటే ఆ లూజ్ని మనం కరెక్ట్గా మార్క్ చేసుకుంటాము. మనము ఏ లూజ్ దగ్గర ఆ లూజ్ని మార్క్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది, షేప్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ కోసం నేను షోల్డర్ వద్దులే, మీకు అర్థం అవడం కోసం చెప్తాను మీకు షోల్డర్ ఎలా తీసుకోవాలి అనేది. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ కుట్టు దగ్గర నుంచి ఇదిగోండి ఈ కుట్టు వరకు. సారీ అండి, నేను ప్రతిదీ మీకు మార్క్ చేసి కట్ చేసి చూపిద్దాం అనుకున్నా, బట్ వీడియో ఆగిపోయిందనమాట. నేను మధ్యలో చెక్ చేసుకోలేదు. కటింగ్ అయిపోయిన తర్వాత చెక్ చేసుకుంటే వీడియో అయితే ఆఫ్ అయిపోయింది. ఇంకా చేసేది ఏం లేక కట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీకు ఫస్ట్ చెప్పినట్లుగా నేను ఏ మార్క్ దగ్గర ఆ మార్క్ లూజ్ని అయితే మార్క్ చేసుకున్నాను అనమాట. అంటే ఏ లైన్ దగ్గర చెస్ట్ లూజ్ దగ్గర చెస్ట్ లూజ్ని, వేస్ట్ లూజ్ లైన్ దగ్గర వేస్ట్ లూజ్ని, హిప్ లూజ్ లైన్ దగ్గర హిప్ లూజ్ని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చు కోసం చెస్ట్ లూజ్ దగ్గర 2 ఇంచులు, వేస్ట్ లూజ్ దగ్గర 2 ఇంచులు తీసుకున్నా. హిప్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం 1 ఇంచ్ మాత్రమే పెట్టాలి, లేదా 1.5 ఇంచ్ మాత్రమే పెట్టాలి. అంతకన్నా ఎక్కువ ఖర్చు అనేది పెట్టకూడదు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయితే ఓకే. ఒకవేళ మీ చంక లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వకపోతే షోల్డర్ అనేది పెంచుకోవడమా తగ్గించుకోవడమా, ఈ చంక డౌన్ అనేది పెంచుకోవడమా తగ్గించుకోవడమా చేసుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ టాప్కి 34 ఉందండి. 34 ఇంచెస్ టాప్కి మనకి షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ కూడా 6 ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ కట్ చేయడం కోసం మిగిలిన క్లాత్లో ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకొని కింది వైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు లేకుండా క్లాత్ని ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకొని మార్కింగ్ని కట్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఖర్చుని ఎంత పెట్టాలి అనుకుంటున్నారో అంత ఖర్చుని మార్క్ చేసుకోండి. హ్యాండ్స్కి అయితే కట్ వర్క్ పెట్టమన్నారనమాట. సో నాకు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ ఖర్చుని ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత మార్కింగ్ అనేది వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, అందుకే నేను మళ్ళీ మార్క్ చేసి చూపిస్తున్నా. ఆది టాప్ని తీసుకొని ఆది టాప్ని ఈ విధంగా పై వైపు నుంచే ఫస్ట్ ఖర్చు దగ్గర తీసుకున్నాం కదా లైను, ఆ లైన్ దగ్గర నుంచి మనము హ్యాండ్ ఇలా పెట్టేసుకొని పొడవుని మార్క్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనకి హ్యాండ్ జాయింట్ కుట్టు ఎక్కడుందో అక్కడ మార్క్ చేసుకోవాలి. అక్కడ మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది పైకి మనం హ్యాండ్ స్టిచ్ చేయడం కోసం ఖర్చుని కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చేతి లూజ్ని కూడా సేమ్ మనము ఈ హ్యాండ్ సమానంగా పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది లూజ్ దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఖర్చులు తీసేస్తే 4.5 ఇంచులు ఉందండి. ఇది ఇప్పుడు లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు ఉందన్నమాట డబల్ ఫోల్డింగ్ మీద. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్స్ని స్ట్రైట్గా ఇటువైపు కూడా లైన్ రావడానికి నేను ఇటువైపు కూడా కొలుచుకొని ఎంత ఉందో అంతే పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనకి వచ్చిన పొడవులో నుంచి ఖర్చులు లేకుండా వచ్చిన పొడవులో నుంచి టేప్ని విధంగా పెట్టుకుని ఇక్కడికి హాఫ్ ఇంచుకు ఒక మార్క్ చేసుకోవాలి. వచ్చిన పొడవు అంటే 4.5 ఇంచులు కదా, 4.5 ఇంచుల్లో సగం వచ్చేసి 2.25 ఇంచులు అనమాట. 2.25 ఇంచులకి ఈ విధంగా లైన్ అనేది మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ డౌన్ అనమాట. మనకి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇలా వచ్చిన పొడవులో నుంచి మిడిల్లోకి ఒక మార్క్ చేసుకుంటే మనం అక్కడి నుంచి హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు పై వైపున 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. 1 ఇంచ్ అంటే మనకి ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి అంటే చంక లూజ్ వచ్చేసి ఖర్చుతో కలిపి 7.5 ఇంచులు, కుట్టిన తర్వాత మనకి 8 ఇంచులు అవుతుంది. 7.5 ఇంచులో మనం ఒక పావు ఇంచు తగ్గించి ఇక్కడ పెట్టుకోవాలి. 7.5 ఇంచులో పావు ఇంచు తగ్గితే 7.25 ఇంచులు, 7.25 ఇంచులో 1 ఇంచు ఇక్కడ మార్క్ చేసా కాబట్టి మనం 6.25 ఇంచులు ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి 6.25 ఇంచులకి ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్స్ అనేది క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ స్కేల్ను ఉపయోగించి ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇక్కడ 6 ఇంచులు వచ్చింది, 6.5 ఇంచులు వచ్చింది కదా. కింది వైపు లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు వచ్చింది. అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్ పెడుతున్నాను, ఎందుకంటే ఇది కట్ వర్క్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం టైట్గా పట్టేసినట్టు కాకుండా హ్యాండ్స్ అనేవి లూజ్గా ఉంటే పర్ఫెక్ట్గా బాగుంటుంది. అందుకని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లూజ్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని మనము ఇలా క్రాస్గా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇవి ఇప్పుడు మనకి ఎంత వచ్చింది, 6.25 ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ నుంచి మిడిల్లోకి టేప్ని ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఈ స్కేల్ని ఉపయోగించి నేను హ్యాండ్ రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నా. మీ దగ్గర ఈ స్కేల్ కనుక లేకపోతే కనుక మీరు హ్యాండ్తో అయినా సరే రౌండ్ అనేది తీసేసుకోవచ్చు. ఓకేనా? ఈ స్కేల్ ఉంటే కనుక మనకి ఎక్కడ చంకల్లో ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మనము హ్యాండ్ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకొని మనము టాప్కి ఎంతైతే ఖర్చు పెట్టామో ఇక్కడ కూడా సేమ్ అంతే ఖర్చుని మార్క్ చేసుకోవాలి. నేను టాప్లో 2 ఇంచులు ఖర్చు పెట్టానండి, ఇక్కడ కూడా సేమ్ 2 ఇంచులు ఖర్చు పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్స్ అయితే చేసుకున్నాను. మార్క్ చేసుకున్న విధంగానే కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అనేవి సెట్ అయిపోతాయి. ఇంతేనండి, పర్ఫెక్ట్గా హ్యాండ్స్ని టాప్ని ఇలా కట్ చేసుకోండి. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే ఎంతమందికి కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం స్టిచ్చింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ హ్యాండ్స్ కూడా లోతు తీసుకుంటే మనకి చంకల్లో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంతే, కరెక్ట్గా మనకి హ్యాండ్ మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా కట్ చేసేసుకోండి. Thank you.